హరి ఓం. శ్రీ రమణ భాషంలో ఐదు వందల ముప్పైది అన్నామలై స్వామి డైరీ నుంచి ఈ క్రింద విషయాలు సేకరింపబడ్డాయి. ఈ క్రింద చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా అన్నామలై స్వామి రాసుకున్న డైరీలోని బట. ఆయన శ్రీ భగవానుల ఎడల ఎంతో శ్రద్ధాభక్తులు కలిగి ఉండేవారు. ఆయన రమణ ఆశ్రమ వాసి, ఆయనే అన్నామలై స్వామి. అందులో ఆయన డైరీలో మాటలు ఇవి. శ్రీ రమణ భగవాను ఉపదేశాలు. ఒకటి, ధ్యానాభ్యాసానికై గుహలోకి పోగోరిన స్వామితో శ్రీ భగవాన్ అన్నారు. ధ్యానం చేసుకోవడానికి బయట కూర్చున్న స్వామి గుహలోకి వెళ్ళిపోతుంటే, స్వామి అంటే అన్నామలై స్వామి, శ్రీ భగవాన్ అన్నారు, లోక వ్యవహారాలలో ప్రవర్తిస్తూ ఉండి కూడా నిష్కాముడవై సారభూతమైన తన సహజ స్వభావాన్ని మరువని వాడే నిజమైన పురుషుడు. ధ్యానం చేసుకోవడానికి ఏదో ఒక గుహలోకి వెళ్ళి ధ్యానం చేసుకుంటే అటు పవిత్రుడైపోతాడు అని అనుకోకు. లోక వ్యవహారాలు చేస్తూ ఉండి కూడా చేస్తున్న క్రియ యందు నిష్కాముడై సారభూతమైన తన సహజ స్వభావాన్ని మర్చిపోకుండా ఉంటే చాలు, అతడే నిజమైన పురుషుడు. తర్వాత అతడు సన్యాసమును గురించి అడిగాడు అన్నామలై స్వామి. ముక్తికై సర్వాన్ని త్యజించక్కర్లేదా అని కూడా అడిగాడు. అతడు సన్యాసాన్ని గురించి అడిగాడు. ముక్తికై సర్వా సర్వాన్ని త్యజించనక్కర్లేదా అని కూడా అన్నామలై స్వామి భగవాన్ని అడిగాడు. అప్పుడు భగవాను, నేను అన్నీ వదిలేశాను అని భావించేవాడి కంటే నేను ఇది చేస్తున్నాను, నేను కర్తని అని అనుకోకుండా తన బాధ్యతను తాను నిర్వర్తించేవాడే ఎంతో గొప్పవాడు. నేను అన్నీ వదిలేశాను అని భావించేవాడిని సన్యాసి అంటారు కదా.
అవునమ్మా.
ఎందుకంటే నేను ఇది చేశా, అది చేసా, నేను ఇలా చేస్తా, నేను అలా చేస్తా అంటూ నేను కర్తని అనుకోకుండా తనకి ఇవ్వబడిన పనిని తాను చక్కగా నిర్వర్తించేవాడే ఎంతో మేలు. సన్యాసిని అనుకునే సన్యాసి నిజమైన సన్యాసి కాదు. నేను గృహస్థుడిని అని అనుకోకుండా ఉన్న గృహస్థుడే నిజమైన సన్యాసి.
సరే.
నేను గృహస్థుడిని అని అనుకోకుండా తనకి ఏదైతే బాధ్యతగా ఇవ్వబడిందో దానిని సక్రమంగా చేస్తూ వెళ్ళిపోయిన వాడే, అంటే కర్తృత్వ భావన లేకుండా గృహస్థుడై ఉన్నను అతడే సన్యాసి. కర్తృత్వ భావనతో అన్నిటినీ వదిలేసినాను అనుకునే సన్యాసి సన్యాసి కానే కాదు. కాబట్టి ఇది గృహస్థులైన మనలాంటి వారందరికీ కూడా ఎంతో తేలికైనటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఉపదేశం కదా.
అవునమ్మా.
నేను గృహస్థుడను, నేను పలానా కుటుంబంలో వాడను, నేను పలానా కులానికి చెందినవాడు, నేను పలానా ధర్మాలు పలానా నియమనిష్టలు ఆచరిస్తున్న వాడను, నేను ఇంత కష్టపడి ఇంత సంపాదించాను, ఇంకా అంతా అంత చేస్తాను, నేను వీరికి ఇంతిస్తాను వారికి అంతిస్తాను, ఇంత గొప్పవాడను అంత గొప్పవాడను అని అనుకో అనుకునే వాడు సంసారంలో బంధింపబడతాడు.
కర్మ. హ్మ్.
కానీ సంసారంలో ఉండి కూడా నేనిలాగా నేనల్లాగా అని అనుకోకుండా తనకి ఏది ఆ సమయానికి చేయవలసిన ధర్మమో దానిని సక్రమంగా చేస్తూ పోయిన వాడే నిజమైన సన్యాసి.
హుహు.
కాబట్టి నిజమైన సన్యాసులు ఎవరు అంటే సంసారంలో ఉండి కూడా నేను సంసారిని అని అనుకోకపోతే అతడే సన్యాసి, అతడే జీవన్ముక్తుడు అని భగవాను మనకి ఈ సందేశాన్ని అందించారు. హరి ఓం నమః.